నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ముందుగా సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, కూటమి ప్రభుత్వ పాలన మీద ప్రజలు అభిప్రాయం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? కూటమి ప్రభుత్వం పాలన చూసుకున్నట్లయితే ప్రజల్లో వ్యతిరేకత ఆల్రెడీ ప్రారంభమైంది, తారాస్థాయిలో ఉంది. ఎందుకంటే 2024 మేలో జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కూటమి మీద, మరి ముఖ్యంగా chandrababu నాయుడు గారి మీద, pavankalyan గారి మీద. ఎన్ని ఆశలు పెట్టుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల కంటే కూడా ఎక్కువ మొత్తంలో 6 హామీలను ఇచ్చారు chandrababu నాయుడు గారు. ఇంకొకటి ఏమన్నారు, సంపద సృష్టిస్తానన్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెట్టిస్తా అన్నారు, ఎవరు ఊహించని విధంగా. అంటే ప్రతి కుటుంబం యొక్క జీవిత ప్రమాణాలు మారిపోతాయి, జీవితాలు మారిపోతాయని ఆశించారు. 6 హామీలు మామూలు హామీలు కాదవి. ప్రతి కుటుంబంలోనూ అమ్మాయి ఉంటుంది, ఒక స్త్రీ ఉంటుంది, 18 సంవత్సరాలు దాటినటువంటి స్త్రీలు ఉంటారు. ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి నెల 1500 రూపాయలు వస్తాయి. అంటే ఇద్దరు అమ్మాయిలు ఉంటే ప్రతి నెల 3000 వస్తాయి. మరి తల్లి ఉంటుంది కదా, ఆ ఇంటి యజమానురాలు 60 సంవత్సరాలు వచ్చే వరకు ఆమెకు కూడా 1500 వస్తాయి. అంటే ప్రతి ఇంటికి 1500 ఇంటూ 3 వేసుకుంటే 4500 రూపాయలు వస్తాయి. లేదా చిన్నపిల్లలు ఉంటే ఎంతమంది, ముగ్గురు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 వస్తాయి, ముగ్గురు ఉంటే 45,000 వస్తాయి. ఆ తల్లికి మళ్ళీ నెల నెల 1500 వస్తాయి. అంటే ఎంత పెద్ద మొత్తమో చూడండి. ఉచిత కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, ఉచిత వాటర్ కట్టాల్సిన అవసరం లేదు, ఉచిత బస్సు ప్రయాణము, ఉచిత గ్యాసు, ఇన్ని ఉచితాలు ఇచ్చినప్పుడు జీవితంలో జీవించడానికి కావలసినటువంటి సకల సౌఖ్యాలు కూటమి అధికారంలోకి వస్తే వస్తాయని ఆశించారు. అంటే ఇంకా వారికి ఏ విధమైనటువంటి కష్టాలు లేకుండా, ఇబ్బంది లేకుండా హాయిగా జీవించేటువంటి అవకాశం వస్తుంది కూటమి ప్రభుత్వం అని ఆశించారు. మరి అన్ని ఆశలు పెట్టుకుని, అంత పెద్ద మొత్తంలో ఆశ పెట్టుకుని ఓట్లు వేసినప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 హామీల గురించి ఒక్కసారి కూడా ఆలోచన చేయట్లేదు. రైతులు కూడా ఏమనుకున్నారు, రైతు భరోసా కింద 20,000 రూపాయల ఆర్థిక సహాయం వస్తుందనుకున్నారు. మరి రైతుల పరిస్థితి ఈరోజు ఎలా ఉందో మనం చూస్తున్నాం. మొన్న పంటలకు వచ్చినాయి, పంటకు గిట్టుబాటు ధర లేదని చాలా బాధపడుతున్నారు రైతులు.
అంటే అన్ని సెక్షన్లు, అన్ని వర్గాల ప్రజల్లోనూ వ్యతిరేకత ప్రారంభమైంది. ఏమని ఆశించాము, ఏం కోరుకుని ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసాము, కూటమి ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు, అన్నీ ఆలోచిస్తున్నారు. కరోనా లాంటి క్లిష్టమైనటువంటి సమస్య ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు భయపడకుండా అందరినీ ఆర్థికంగా ఆదుకున్నారు, ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చారు, అంతటి పరిపాలన ఇచ్చారు. ఇప్పుడు ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు, కూటమి పాలనకు వ్యత్యాసం చూస్తున్నారు. మరి chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? 6 హామీలను కనుక పక్కన పెట్టేసినట్లయితే, ఏదో కొన్ని హామీలను కనుక అమలు చేసి మిగిలినవన్నీ పక్కకు పెట్టేసి నేను 6 హామీలను అమలు చేయలేకపోతున్నానంటే దీనికి కారణము జగన్మోహన్ రెడ్డి గారు, గత ముఖ్యమంత్రి చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేతగాని పరిపాలన చేయటం వల్ల, వ్యవస్థలను భ్రష్టు పట్టించేయటం వల్ల రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, అందువల్ల నేను హామీలు ఇవ్వలేకపోతున్నానని ఆయన మీద వేసేస్తున్నారు. ప్రజలంత అమాయకులు కాదు, ఎర్రివాళ్ళు కాదు. ప్రజలకు కూడా అవగాహన ఉంది, ఆలోచన ఉంది, తెలుసుకునే శక్తి కూడా వారికి ఉంది. అంటే మంచి జరిగితేనేమో chandrababu నాయుడు గారి అకౌంట్లోనూ, చెడు జరిగితే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేసేస్తున్నారు. వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, తుఫాను వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కారణం, ఎక్కడైనా అగాత్యాలు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. దేనికైనా ఏ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా అన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసింది ఏది ఆయన చెప్పరు, మంచి కూడా తన అకౌంట్లో వేసుకుంటారు. సమస్యలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అకౌంట్లు వేసేసి తప్పించుకుని పరిపాలన చేయాలనుకుంటున్నారు. 6 హామీలను పక్కన పెట్టి అమరావతి నిర్మాణం మీద ఫోకస్ చేశారు. అంటే సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పులన్నీ అక్కడ బ్యాలెన్స్ ఉన్నట్లయితే ఆ అప్పు మొత్తాన్ని అంతా అమరావతిలో పెట్టి డెవలప్ చేయాలని చూస్తున్నారు. అలా చేస్తే పోని ప్రజల్లో మరి వ్యతిరేకత పోతుందంటే పోదు. అమరావతి నిర్మాణం జరిగిన తర్వాత ఆంధ్ర ప్రజల్లో కనుక ప్రతి కుటుంబంలోనూ జీవన ప్రమాణాలు, జీవితాలు మారకపోతే అమరావతి నిర్మాణం వల్ల వారికి ఉపయోగం లేదని తెలుసుకున్న తర్వాత వ్యతిరేకత మరింత పెరుగుతుంది తప్ప ప్రభుత్వం మీద సానుభూతి కానీ, సానుకూలత కానీ, పాజిటివ్ కానీ రాదు. అమరావతి నిర్మాణం చేయటం వల్ల ఎక్కడో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కుటుంబం జీవనమేమో మారిపోదు, వారికి ఏం ఉపయోగపడదు. అది అప్పుడు వాస్తవం తెలుసుకుంటారు వాళ్ళు. అమరావతి ఎవరి కోసం కట్టారు, ఎవరి కోసం నిర్మిస్తున్నారు, ఎవరి శ్రేయస్సు కోసం ఉందో వారు తెలుసుకుంటారు. అప్పుడు కూడా వ్యతిరేకతే వస్తుంది. 6 హామీలు అమలు చేయకపోయినా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అమరావతి అద్భుతమైన నగరాన్ని నిర్మించేసిన ప్రజలు ఏమీ లాభం ఉండదని తెలుసుకున్నప్పుడు కూడా వ్యతిరేకత వస్తుంది. తద్వారా కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజులన్నీ గడ్డు ప్రశ్నలే, సమస్యలే తప్ప సానుకూలమైనటువంటి వాతావరణం ఏముండదు. ప్రజలు ఆశించినటువంటి పరిపాలన అందించలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అంతా రాబోయే రోజులన్నీ మంచివే. ఎవరైనా సరే ఒక మనిషి ఉన్నప్పుడు విలువ తెలియదు, ఆ మనిషి లేనప్పుడే ఆయన ఒక విలువ తెలుస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినప్పుడు ఆయన విలువను గుర్తించలేకపోయారు ప్రజలు. అందుకే కూటమి ప్రభుత్వానికి 164 సీట్లతో విజయాన్ని అందించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు కూటమి ప్రభుత్వ పాలనకు వ్యత్యాసాన్ని చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలుసుకున్నారు. రాబోయే రోజులు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ప్రజలంతా ఆత్రంగా చూస్తున్నారు. ఆల్రెడీ 40% ఓట్లు వచ్చినాయి 2024లో. కానీ ఇప్పుడు పర్సంటేజ్ ఎంత వస్తుంది ఎవరు ఊహించలేని స్థాయిలో వస్తుంది. అద్భుతమైనటువంటి విజయాన్ని YSRCP పార్టీ సాధించబోతుంది ఖచ్చితంగా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఎంతమంది నాయకులు బయటికి వెళ్ళిపోయినా అంత పార్టీకి మంచి జరుగుతుంది. అసలైనటువంటి నాయకులు మాత్రమే, అభిమానులు మాత్రమే పార్టీలో ఉంటారు. వారందరినీ పట్టం కడతారు ప్రజలంతా. రాబోయే కాలం అంతా జగన్మోహన్ రెడ్డి గారిదే. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.